మన vintage collections, Kadambari collections, Purnima prints లో ఎంత కొంటే అంత ఉచితం.
అంటే మీరు చేసిన మూవీస్లలో ఊరికే ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే ఎప్పుడైనా కానీ అరే ఇది చేయాల్సింది కాదే అంటే ఏదైనా ఒక ప్రాజెక్ట్ రిగ్రెట్ అనేది ఏదైనా ఉందా?
లేదు.
ఏం లేదు.
రిగ్రెట్ లేదు, రిగ్రెట్ లేదు.
రిగ్రెట్ అయితే అస్సలు ఏం లేదు.
నో, బట్ అంటే if at all I felt that I shouldn't do such a film again, it was a multi starrer after I did Jaya Janaki Nayaka.
Okay.
Jaya Janaki Nayaka చేసేటప్పుడు నాకు అలాంటి మల్టీ స్టారర్లో వర్క్ చేసి దానికి ముందు చేయలేదు. అండ్ మధ్యలో చాలా పెద్ద గ్యాప్ వచ్చింది. అందరూ చెప్తున్నారు మీరు చేయట్లేదు చేయట్లేదు. ఇంకా సరే let's do, it's not that I don't want to do, let's try అని చెప్పి I agreed for Jaya Janaki Nayaka. I'm happy. అన్నిట్లో కూడా నా పేరు అయితే వచ్చింది, thanks to audience. జనాలు నేను ఇంత చిన్న ముక్కలో ఉంటే కూడా నోటీస్ చేశారనేది నాకే ఆశ్చర్యంగా ఉంది.
Yeah! That's what.
Because నేనే నన్ను నోటీస్ చేసేలా లేదు. అక్షి చేస్తే నా రోల్ పోతుంది ఆ సినిమాలో. ఏం లేదు, అది not even one proper scene of me speaking particular dialogue, ఒక క్యారెక్టరైజేషన్ అనేది ఏం లేదు. ఒక వదిన అలా ఉంటుందంతే. సో నేను ఆ సినిమా చేసేటప్పుడే ఆలోచిస్తున్నా, ఈ సినిమా చూడాలి కూడా కదా, ఎలా చూడాలి నేను, I shouldn't tell about this film to anybody in my house because I not done anything. I only changed clothes and I'm standing and I'm there and I'm crying with all the women.
Yeah!
No, అలాని బాధపడేలా లేదు, ఎందుకంటే ఎవరికి ఏం లేదు అక్కడ చేయడానికి. All women are just sitting in a group and crying. <laughs> And I'm like, why am I doing this film? నేను ఏం ఆలోచించా ఒప్పుకున్నాను ఈ సినిమా అని షూటింగ్ టైంలో ఆలోచిస్తున్నా.
Okay.
And I used to tell everybody, అమ్మా నాకు ఈ సినిమా ఎప్పుడో ఒకసారి అయిపోతుంది. అందరూ ఎందుకు ఎందుకు ఇలా చెప్తున్నావు అంటే, నాకు ఏమి జాబ్ సాటిస్ఫాక్షన్ రావట్లేదండి ఈ సినిమా చేసి. నాకు ఆ లోపల నుంచి ఒక చిన్న సినిమాలో కూడా ఫుల్ లెంత్ మంచి రోల్ చేసి వచ్చే ఆనందం ఇక్కడ నాకు ఏమి లేదు. నాకు డ్రెస్ మంచి మంచి చేసుకుంటాను కరెక్ట్, మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నారు కరెక్ట్, నాకు లాస్ లేదు. But I'm not feeling happy about doing that job.
Yeah!
I'm feeling like I'm dead. Why have I even come here? So later on I felt, దాని తర్వాత I got many such similar big banner films with such characters.
Sir అంటే ఒక్క క్యారెక్టర్ అనేది పెద్ద మూవీస్‌లో చేసామంటే ఇంక నెక్స్ట్ రాబోయే క్యారెక్టర్స్ అనేది కూడా సేమ్ ఆ టైప్ ఆఫ్ జోన్‌లోనే వస్తాయి.
చాలా సినిమాలు వచ్చాయి, but I said అక్క, sister, friend.
వదిన, అక్క, sister, Friend, yeah! Same ఆ type.
I said no, it's not giving me that. అది వద్దు నాకు, అది కిక్ రావట్లేదు, హ్యాపీనెస్ కూడా రావట్లేదు.
హ్మ్.
ఎందుకు అంటున్నారు మంచి పేమెంట్? పేమెంట్ పోనీలే, ఆ పేమెంట్ కొన్ని రోజులకి తిని ఫినిష్ అయిపోతుంది, కానీ సినిమా ఫర్ ఎవర్ ఉంటుంది కదా.
యాహ్! <laughs>
నాకు వద్దండి, నాకు రిగ్రెట్ అనేది లేదు. కానీ మళ్ళీ అలాంటి సినిమా అయితే నేను ఇంకోసారి చెయ్యననే క్లారిటీ నాకు ఆ సినిమా వల్ల వచ్చింది.
ఓకే. సో, అందుకోసమేనా నెక్స్ట్ #69 సంస్కార్ కాలనీ చేయడం కానీ.
సంస్కార్ కాలనీ. ఎస్, అప్పుడు దాని తర్వాత ట్రాన్సిషన్ వచ్చింది ఇండస్ట్రీలో కూడా.
హ్మ్.
I think Sanskar colony Telugu ఇండస్ట్రీలో 2012లో చెయ్యరు, చేసిన అవదు.
హ్మ్. యాహ్! చేయరు. అంటే పీపుల్ కూడా యాక్సెప్ట్ చేయడానికి they are not ready to accept those kind of scripts.
Yes, accept ఆ మైండ్ సెట్ లేదు, ఆ ట్రాన్సిషన్ అప్పుడు లేదు.
హ్మ్.
But with this time I think many people like me, maybe film makers like me, audience అందరికీ అనుకుని ఉంటారు. ఇప్పుడు కూడా చాలా మంది మాట్లాడుతూనే ఉన్నారు కదా, మంచి మంచి పెద్ద సినిమా అంటారు, మంచి ఆర్టిస్టే ఉండరు.
హ్మ్.
Big banner, big script, but nice characters, but you are taken actors who cannot deliver those characters.
హ్మ్.
Why? Because of your personal reasons. But అదే రోల్ ఒక మంచి ఆర్టిస్ట్కి వచ్చుంటే ఆ డబ్బులు కూడా రైట్ ప్లేస్కి పోయేవి, ఆ డబ్బులు రిటర్న్ వచ్చేవి, ఆడియన్స్కి కూడా వాళ్ళకి ఇష్టం ఉన్న ఆర్టిస్ట్ని చూసే ఒక అవకాశం ఉండేది. మీరు ఆడియన్స్కి ఇష్టం ఉన్న వాళ్ళని చూడట్లేదు, మీకు ఇష్టం ఉన్న వాళ్ళని, మీరు మాటలకి సెట్ అయ్యే వాళ్ళని తీసుకుంటున్నారు. అలాంటి ఎవరికి లాభం అవుతుంది దాంట్లో? మీ డబ్బులు కూడా పోతున్నాయి, ఆడియన్స్కి కూడా ఇంట్రెస్ట్ లేదు, సినిమా ఇండస్ట్రీకే, ఒక తెలుగు ఇండస్ట్రీకే ఎంత పెద్ద లాస్ అవుతుంది because of this favouritism and this bucket system.
హ్మ్. హ్మ్.
<laughs> ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుంది? ఎవరికి ఏం రావట్లేదు. So that is when I think even small film makers, mediocre upcoming film makers, youngsters of our mindset ఇవన్నీ నోటీస్ చేసి ఉంటారు. సో ఇవన్నిటికన్నా కంటెంట్ని మధ్యలో పెట్టుకుని మంచి కంటెంట్ విత్ మంచి ఆర్టిస్ట్తో చేస్తే ఆడియన్స్ is ready కదా. Audience doesn't care. A film becomes big and small not because of the making budget, because of the collection budget.
yeah! హుహు.
మనం 400 క్రోర్స్ పెట్టి సినిమా తీయొచ్చు, 400 క్రోర్స్ వస్తే కదా. ఇప్పుడు 4 క్రోర్స్లో సినిమా తీసి, ఇప్పుడు మలయాళం సినిమాలు ఎన్ని వస్తాయి, 4 CR, 5 CR, 10 CRలో తీస్తారు, 100 CR return తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అందులో ఎవ్వరు పెద్ద స్టార్ అయి ఉండరు, ఎవ్వరు buildup batch ఉండరు, బ్యానర్ కూడా పెద్దగా అయి ఉండదు.
The content is the king కదా! సో, యూజువల్‌గా ఈవెన్ ఇప్పుడు మెయిన్‌గా ఇండియా అంతా మలయాళం మూవీస్ గురించి మాట్లాడుకుంటుంది అనంటే because of that reason only.
Yes, because they are literate state.
Yeah!
First of all, they are literates, they are educated, they know this.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏమైపోయింది, డబ్బు ఉంది, వాళ్ళకు ఒక మిస్గైడ్ చేసే వాళ్ళు కూడా అప్పుడే రెడీ ఉన్నారు పక్కన.
<laughs>
నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను ప్రొడ్యూస్ చేస్తాను అనగానే, అవునా సార్ అయితే ఇది చేద్దాం అది చేద్దాం అని చెప్పడానికి ఒక 2 managers, 2 wrong guiders అందరూ రెడీగా ఉంటారు. వీళ్ళని ఎలా చదవాలి?
మీకు గూడా ఎక్కడో రాంగ్ గైడెడ్ చేసిన వాళ్ళు కూడా ఎక్కడో కనిపించినట్టున్నారు.
డెఫినెట్లీ నాకు కనిపిస్తారు.
కదా!
I feel like oh my God. మా మేకప్ మ్యాన్, పాత మేకప్ మ్యాన్ ఉండే, ఆయన చనిపోయారు కోవిడ్ టైంలో.
Okay.
He was like my good friend because we travelled 2015 నుంచి 2020 దాకా he was with me.
హ్మ్.
And all languages we have travelled together, we have seen all ఇలాంటి.
యాహ్!
సో ఏంటండి గంగాధర్ గారు ఇలా చేస్తున్నా అంటే, ఏం చేద్దాం మేడం, మబ్బులో ఉన్నాడు ఇప్పుడు, ఏం చేయలేము.
<laughs> అంటే ఇప్పుడు మీరు చేసిన ప్రాజెక్ట్స్‌లో ఎప్పుడైనా కానీ సో, ఈ కైండ్ ఆఫ్ స్టోరీస్ చెప్పి మీరు నమ్మిన సందర్భాలేమన్నా ఉన్నాయా?
తర్వాత నేను చెప్తే, ఏ లేదు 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 అంటే మాకు thankfully see I had such batch.
It's smart. <laughs>
ఎందుకంటే I don't, నేను ఇన్స్టెంట్గా ఎగిరి పడను దేనికి కూడా.
హ్మ్.
Even if it is a very good thing also I'm like okay, it is looking nice, let us give it some time, let it cool down, okay, and then we can discuss later.
హ్మ్.
So అలా చెప్తాడు. తర్వాత గంగాధర్ గారు చెప్పే ఒక మాట ఉండే, ఇప్పుడు ఆయన కూడా పైన నుంచి నవ్వుతున్నాడేమో. <laughs> So what he's to say, మేకకి ఒక్కొక్కసారి కట్ చేయడానికి తీసుకెళ్తారు కదా, అప్పుడు చూడండి బ్యాండ్ పిలుస్తారు, మాల వేస్తారు, బింది వేస్తారు.
ఆ!
వాడేమనుకుంటాడు, నేను దేవుడేమో, నన్ను పూజ చేయడానికి తీసుకెళ్ళిపోతారు, నన్ను తీసుకెళ్ళిపోయి ఒక పెద్ద ప్యాలెస్లో కూర్చోపెట్టి నన్ను నాకు పూజ చేస్తున్నారు వీళ్ళందరూ అనుకుని ఫుల్ బ్యాండ్కి మ్యూజిక్కి డ్యాన్స్ చేస్తూ వెళ్తాడు.
బలవ్వడానికి తీసుకపోతున్నట్టు. <chuckles>
కానీ పక్క వాళ్ళందరూ అప్పుడు ఎవరో ఒకరు వస్తే చెప్తారు, కాదురా నిన్ను తీసుకెళ్ళిపోయి నిన్ను కట్ చేస్తారా, వెళ్ళకు వెళ్ళకంటే నీకు కుళ్ళు.
<laughs>
అంతే కదా. You are jealous of me, నాకు అందరూ బ్యాండ్ ప్లే చేస్తారని నీకు కుళ్ళు వస్తుంది, I know it, but I know I will go and become king అని చెప్పి వెళ్తుంటారు.
Yeah! Yeah! ఆ!
ఎవరెవరు వచ్చి కాదురా కాదు నువ్వు చచ్చిపోతావు చచ్చిపోతావు అని వినరు.
హ్మ్.
ఇంకా లాస్ట్ అక్కడికి వెళ్ళి కత్తి ఇక్కడ టచ్ అయ్యేటప్పుడు వాడికి ఫ్లాష్ బ్యాక్ వస్తుంది, వాడు చెప్పాడే నాకు అక్కడ, అప్పుడు వినాల్సింది, నేను దేవుడిని కాదు దేవుడి కోసం కట్ అయ్యేవాడు. సో చాలాసార్లు అలా అవుతూ ఉంటుంది.
హ్మ్.
But we can see it, but at that time not everybody is ready to take that advice or understand.
Right. Right.
Even in the industry now we're seeing Malayalam industry, we're not learning, very few are learning.
హ్మ్.
ఎవరి నుంచి కూడా ఎవరో ఒకరు మనకైనా బెటర్ ఏదో ఒకటి చేస్తున్నారంటే దాన్ని వినడంలో తక్కువతనం ఏం లేదు కదా. You don't become small by learning from somebody else.
yeah!
You have 400 crores, make 10 films of 4 crores each, hire good directors, give chances to new minds.
హ్మ్.
Why do you want to put 400 crores in one film and lose it all?
హ్మ్. అసలు
Other than that 40-40 crores చేసినా పర్లేదు, 4-4 crores చేసినా పర్లేదు. అలా చేయడంలో ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. ఎంతో డైరెక్టర్స్ పాపం తిరుగుతున్నారు. నాకు చాలా మంది మీట్ అవుతారు, newcomers who want to debut or who have done 1 or 2 films. They have good scripts, but they don't have big stars, they don't have big producers.
హ్మ్.
But if there is someone who has 40 crores or if has 400,
మీరు చెప్తున్నట్టు ఈ స్టార్ జమానా అనేది కొన్ని రోజుల్లో కనుమరుగైపోవచ్చు అనుకోవచ్చా?
అవ్వాలి అవ్వాలి. I also don't want to become the only star.
హ్మ్.
No, everybody should be. That is the fun. ఒక రన్నింగ్ రేస్లో ఒకరే పరిగెడితే ఫస్ట్ వచ్చినట్టు కాదు కదా, మిగతా వాళ్ళని పరిగెత్తనివ్వట్లేదు కదా.
హ్మ్.
పరిగెత్తగలిగే వాళ్ళని కట్టేసి మీరు ఒకరే పరిగెట్టి నేను ఫస్ట్ వచ్చాను ఫస్ట్ వచ్చాను అంటే అది ఫస్ట్ కాదు కదా. If you are really good at running, you must have the courage to say let us all run together.
హ్మ్. Okay.
A true ruler, ఒక కింగ్, ఒక ముందు వార్ ఉండేది, కానీ ఆ వార్లో కూడా రూల్స్ ఉండేవి. కత్తి ముందుటి వాడి దగ్గర కత్తి లేకపోతే నువ్వు అటాక్ చేయొద్దు.
హ్మ్.
అప్పుడు అంత కదా, ఆ యుగమే అలాంటిది.
యాహ్!
సో if the నీ ఈక్వల్ కాలేని మనిషితో ఫైట్ చేయొద్దు, నీకన్నా హెల్ప్లెస్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళతో డిస్కషన్ ఆర్గ్యుమెంట్ చేయకూడదు, ఫైట్ పెట్టకూడదు.
ఫైట్ చేయకూడదు. హ్మ్.
సో ఆల్వేస్ నీ ఈక్వల్, నువ్వు ఒకరిని ఈక్వల్ అనుకుంటే ఫేర్ గేమ్కి పిలు, fair game, give everybody fair opportunity, let everybody run and then win.
Okay. హ్మ్. Okay.
Or even if you lose, accept that okay, this person is better than me.
హ్మ్.
Nobody become in that, the whole society, the whole industry benefits. ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఎంతో బ్యాడ్ సినిమాలు రావు. When an experienced producer gives opportunity to a upcoming director or something, he gets better guidance, he gets an opportunity. And at the same time, మీరు 40 crores 10 సినిమాలు తీసేటప్పుడు ఆ 10 సినిమాల్లో ఏదో ఒకటైనా హిట్ అవుతుంది కదా,
అప్పుడు ఈ 40 క్రోర్స్ ఈజీగా కలెక్ట్ చేయొచ్చు కదా!
కలెక్ట్ చేయొచ్చు కదా.
వాహ్! అసలు ఈ యొక్క నాలెడ్జ్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందో మాకు అర్థమవుతుంది.
అంతకన్నా
<laughs>
కానీ మీరు 40 crores ఒకటే సినిమా తీసి అది మొత్తం మునిగేసి ఊరికే సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ అని 4 పోస్టర్లు పెట్టడంలో మీకు డబ్బులు వచ్చాయా?
హ్మ్.
రాలేదు కదా. ఆ పోస్టర్ కోసం కూడా డబ్బులే పోయింది కదా, సక్సెస్ మీట్ కోసం కూడా డబ్బులే పోయింది కదా. ఫేక్ సక్సెస్ మీట్ కన్నా keep a real, try for a real success meet.
మీరు ఎప్పుడైనా గాని ఫేక్ సక్సెస్ మీట్‌లో పాల్గొన్నారా? లేదా?
నేను ఫేక్ ప్రెస్ మీట్కి వెళ్ళను.
ఒక్కటి కూడా?
నేను సినిమాలు అన్నీ చేస్తాను. నేను చేసిన అన్ని సినిమాలకి నేను సపోర్ట్ చేస్తాను. కానీ కొన్ని నిజంగా లేని విషయాలు ఇప్పుడు నాకు తెలుసు. I know one cinema I've done, ఆ షూటింగ్ చేసేటప్పుడే తెలుస్తుంది this cinema is going towards hit. Some cinema I know, oh, this cinema is not doing well, but I will not stop giving my efforts or support. I will do, but I will tell the director also. నేను వాళ్ళకి చెప్తాను, ఇది పెద్ద లేదండి, పెద్ద హై ఎక్స్పెక్టేషన్ పెట్టకండి, we will try, but it is not going to happen. They will also say, "Yes madam, but please support me, please." <laughs> But whenever I go anywhere, I will not tell audience this will be super hit, మీకు చాలా నచ్చుతుంది అని నేను ఎప్పుడు చెప్పను. అది చెప్పడానికి నా కాన్షియన్స్ కూడా నాకు వదలదు. అండ్ ఎందుకు అలా చెప్తే నా రేపటి రోజు నిజంగా ఒక మంచి సినిమా వచ్చినప్పుడు నేను చెప్పినా ఎవరు నమ్మరు.
నమ్మరు. అంటే మీరైతే coming to your filmography, so Telugu విషయం పక్కన పెట్టేస్తే కన్నడ, తమిళ్, మలయాళం, తులు, Konkani.
That's not right. Konkani.
So Konkani language గురించి నాకైతే బాగా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇంతవరకు అదొక లాంగ్వేజ్ ఉందని తెలుసు, బట్ కాకపోతే అందులో కూడా వాళ్ళు మూవీస్ చేస్తారని మాత్రం తెలియదు. అది మీరు యాక్ట్ చేశారు అవన్నీ తెలుసుకుంటుంటే కొంకణి లాంగ్వేజ్లో మూవీస్ కూడా చేస్తారా అని అనిపించింది. ఎన్ని మూవీస్ చేశారు అందులో?
నేను త్రీ యాక్టింగ్ చేశాను, ఒకటిలో ప్లేబ్యాక్ సింగింగ్ చేశాను.
Playback singing, wow, multi talented.
<laughs> Thank you. Actually Konkani ఇండస్ట్రీలో నేను పాపులర్ యాజ్ అ సింగరే. నేను First నేను స్టేజ్ మీద ఎక్కింది for Konkani stage as a singer at the age of 8.
Okay.
Baby Esther అంటే మ్యాంగ్లూర్లో చాలా పాపులర్ అనమాట అప్పుడు, as a child artist stage మీద సింగింగ్. సినిమాలు యాక్చువల్లీ ఎక్కువ అవ్వట్లేదు, కానీ కొంకణిలో సినిమాలు ఎప్పుడో అప్పట్లో బ్లాక్ అండ్ వైట్ టైంలో కొన్ని అయ్యాయి, కొన్ని సినిమాలు చేశారు. దాని తర్వాత ఒక 15-20 ఇయర్స్ లాగ్ వచ్చింది. తర్వాత 15 ఇయర్స్ తర్వాత నెక్స్ట్ కొంకణి చేసిన సినిమాలే, అందులో నేను హీరోయిన్గా వచ్చిన ఫస్ట్ అది నషిబా సోఖేల్ అని ఒక సినిమా చేశాను. అది కూడా ఎలా అయిందంటే అదే ఒక 15-20 years gap, no films in Konkani. ఆ బ్లాక్ అండ్ వైట్ టైంలో ఎలా ఉండేదంటే all these Goan musicians and all before they went to Bollywood. ఇప్పుడు బాలీవుడ్లో ప్రైమరీలీ మ్యూజిషియన్స్ ఎవరంటే గోవన్ మ్యూజిషియన్సే ఒకప్పుడు.
Okay.
All this Anthony, my name is Anthony Gonsalves, so that Anthony Gonsalves was really a very good musician from Goa who used to play for that music director.
ఆహా! Okay.
So as a tribute to him, he was his right hand. So ఆయన కోసం నా మోస్ట్ ఫేవరెట్ మేకప్ మ్యూజిషియన్ పేరే ఆ సాంగ్లో చేశారనమాట.
చేశారు. ఓకే. ఓకే.
సో అలా చాలా మంచి మంచి Goan very great musicians, very మంచిగా మ్యూజిక్ రాయడం అండ్ ప్లే చేయడం వచ్చిన వాళ్ళందరూ తర్వాత బాలీవుడ్కి వెళ్ళిపోయారు.
హ్మ్.
దాని ముందు Konkani industry was very much very good.
ఆహా!
And many Konkani films have been bought by Bollywood and remade in Bollywood and released in Bombay. అలా బ్లాక్ అండ్ వైట్ టైంలో.
ఓకే.
దాని తర్వాత ఇలాగే అయిపోయింది. అందరూ ఇక్కడ బాగుంటే సడన్గా నువ్వు మంచి మ్యూజిషియన్ అనగానే they used to pack up and go to Bombay.
ఆ! అంతే కదా! ఇక్కడ బాగున్నా ఇక్కడ మనం తోపయిపోయామంటే నెక్స్ట్ మన టార్గెట్ ఏంటి?
బాలీవుడ్కి వెళ్ళిపోదాం.
నెక్స్ట్ అక్కడికెళ్ళిపోవాలి అని.
అదే అందరూ ఏమనుకున్నారు, ఎలాగో ఇక్కడ చేసి కూడా నెక్స్ట్ వెళ్ళేది బాలీవుడ్ అయితే సడన్ డైరెక్ట్గా బాలీవుడ్కే వెళ్ళిపోవచ్చు కదా.
హ్మ్.
ఆర్డి బర్మన్ గారు, లక్ష్మీలాల్ ప్యారేలాల్ గారు, వీళ్ళందరూ they used to hire Goan musicians. So అలా even actresses for that matter, actors actresses కూడా. ఇప్పుడు దీపికా పడుకోన్ mother tongue Konkani.
హ్మ్. Yeah!
అండ్ జెనీలియా గారు కొంకణి, ఇలియానా గారు కొంకణి. But everybody what they are thinking, when we're getting roles anywhere else, ఇది చిన్న ఇండస్ట్రీ, ఇక్కడ మా ఊర్లోనే ఎందుకు కావాలి? So nobody tried contributing to the Konkani industry.
Contributing. Okay.
I was popular here. Telugu అవన్నీ చేస్తున్నప్పుడు ఒకరు నాకు అలాగే ఇండస్ట్రీలో కలిసిన వారు, ఒక Mangalorean Konkani director, but he's popular in Bhojpuri industry.
Bhojpuri. అసలు కనెక్షనే లేదు.
బాంబేలో కలుస్తుంటారండి. ఇప్పుడు లైక్ ఇక్కడ ఎలా మనం తిరుగుతూ we might suddenly meet Tamil director.
హ్మ్.
So there in Bombay you will meet Bhojpuri, Punjabi directors. You keep meeting for various events.
Okay. okay. హ్మ్.
అందరూ ఏ ఈవెంట్ ఉంటే కూడా వాళ్ళ అవార్డ్ సెరమనీస్ అవన్నీ బాంబేలోనే పెడతారు, because Bhojpuri actors also they live in Bombay, most of them.
ఆహా! హ్మ్.
So ఆయన ఒక రెండు ఈవెంట్స్లో అలా కలిసేసరికి మెంగ్లోరియన్ మెంగ్లోరియన్ అని చెప్పేసరికి ఆయన చెప్పారు, నేను డైరెక్టర్ నేను. మనకి మన ట్రాజెడీ ఏంటంటే అన్ని మెంగ్లోరియన్ ఆర్టిస్ట్, కొంకణి ఆర్టిస్ట్ వేరే ఇండస్ట్రీస్లో పాపులర్ ఉన్నారు, కానీ కొంకణిలో ఏం చేయట్లేదు. కొంకణిలో సినిమా అనే సబ్జెక్టే లేదు.
హ్మ్.
మన అందరు కలిసి రిటర్న్ వెళ్ళి ఒక సినిమా చేయాలి. ఊర్లో చెప్తే తెలుగులో హీరోయిన్ అంట, హిందీలో హీరోయిన్ అంట అని చెప్తున్నారు, కానీ కొంకణిలో హీరోయిన్ కాదు.
కొంకణిలో హీరోయిన్.
సో అన్నారు, నీకెలా ఒక చిన్నప్పుడుది చాలా పేరుంది, బేబీ ఎస్తర్ మళ్ళీ హీరోయిన్గా వస్తే చూడ్డానికి వస్తారు, సో నువ్వు ఓకే అంటే మనం ఒక సినిమా చేద్దామా అన్నారు. నేను స్టోరీ విన్నాను, స్టోరీ చాలా బాగుంది, ఒక మన నేటివిటీకి ఒక సెట్ అయ్యేలాగా చాలా బాగుంది, ఓకే చేద్దామని ఒక చిన్న బడ్జెట్లో చేశాం. ఆయన డైరెక్టర్, మీ హీరోయిన్ వన్ అనదర్ బాంబేలోనే రెమో ఫెర్నాండెస్తో, రెమో డిసోజా కొరియోగ్రఫర్తో, Choreographer ఆయనతో అసిస్టెంట్గా పనిచేసే ఒక అబ్బాయి కూడా మెంగ్లోరియన్ అబ్బాయి.
హ్మ్. Remo D'Souza choreographer. Yeah!
He was a good dancer, good height, everything.
హ్మ్.
He was a hero.
హ్మ్.
అలా చేసి ఒక మంచి గ్రూప్ చేసి సినిమా చేశాము. కానీ చాలా లో బడ్జెట్, ఎలా ఉంటుందో తెలియదు, బట్ బిగ్ బడ్జెట్ వేయడానికి రెస్పాన్స్ ఎలా ఉంటుందని తెలియదు. దానికి సెల్లింగ్ ఫ్యాక్టర్ ఒకటే, Esther is come back, Esther who is doing films in Telugu and all, ఇప్పుడు మళ్ళీ కొంకణికి రిటర్న్ వచ్చిందంట అనేది ఒకటే ఒక పబ్లిసిటీ ఫ్యాక్టర్.
హ్మ్.
పోస్టర్ వేశారు రోడ్ పైన. ఫస్ట్ డే షో చూసి సెకండ్ హాఫ్ చూసేసరికి మా మమ్మీ అన్నారు, సినిమా సూపర్ హిట్ అని.
హ్మ్.
అవునా అన్నాను. నాకేం జడ్జ్మెంట్ లేదు, ఎందుకంటే నాకు అది ఏం జరుగుతుంది, అది బాగాలేదు కదా, ఇది బాగాలేదనే నాకు అనిపిస్తుంది, because నా స్టాండర్డ్స్ హయ్యర్ ఉన్నాయి, ఇక్కడ జరిగింది అంత లేదు.
హ్మ్.
సెకండ్ డే నుంచి పోలీస్ బందోబస్తు అవుతుంది. ఆ సినిమా చూడడానికి బస్సు బస్సుల్లో జనాలు వస్తున్నారు, బస్సు నుంచి దిగేటప్పుడు రోడ్ బ్లాక్ అవుతుంది, పోలీస్ బందోబస్తు అవుతుంది.
ఓహ్!
And that became like a historic hit.
హ్మ్. Okay.
15 years తర్వాత కొంకణి ఇండస్ట్రీ మళ్ళీ రీఓపెన్ అయిపోయినట్టు అయింది.
హ్మ్.
ప్లేబ్యాక్ సింగింగ్ ఇంకో సినిమాకి చేస్తే ఆ సినిమాకి 3 నేషనల్ అవార్డ్స్ వచ్చాయి, గ్లోబల్ రికగ్నిషన్ వచ్చింది.
హుహు.
నాకు ఇప్పుడు మళ్ళీ గోవాలో బ్యాక్ టు బ్యాక్ షోస్ రావడం, ఇంకా national awards for that, no, that film నాత్సయం కుంపాసార్ అని ఒక Konkani film, that won 3 national awards and many film festivals.
National awards for singing? That for film. హ్మ్.
It's a very good film, that's a very high standard, high budget, good film.
I think మీతో ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు ఎవ్వరికీ విజువల్‌గా సో, ఆ కాంట్రవర్సీస్ లేకపోతే తెలుగులో ఉన్న దాని గురించే తెలుసు కానీ the other side of the Esther అంటే ఎవరు తెలియదు అనుకుంటా.
ఎస్, తెలీదు, తెలీదు. అలాగే ఉంది అక్కడ వాళ్ళకి, ఇక్కడ అది తెలీదు.
యాహ్!
గోవాలో they know me as a different Esther.
కాదు, నేషనల్ అవార్డ్ అంటే it's not an small thing కదా!
Yes.
Oh wow!
Another అది అయ్యాక next cinema my mother produced, because then there is no producers in Konkani.
హుహుహు.
ఏదో ఒకరు వచ్చి చేశారు, మళ్ళీ వద్దబ్బా నాకు ఒకేసారి చేసి టైర్డ్ అయిపోయింది, నేను చేయను అన్నారు. అదే డైరెక్టర్ ఉన్నారు, నేనున్నాను. మమ్మీ అన్నారు ఇలాంటిది ఒక స్టార్ట్ అయింది, మళ్ళీ ఆగొద్దు. And my mother has always supported me till now.
హ్మ్.
She said why Konkani industry నుంచి మనం ఇంత తీసుకున్నాం, ఇంత ప్రేమ ఉంది నా గురించి, so why not, when they love you, when they trust you so much, why not do another film?
హ్మ్.
We did another film called Sophia. That won Karnataka state award, that film.
Okay.
And I also
ఎంత ఖర్చయింది?
అది మేబీ ఒక 75 lakhs to 1 CR
so, total మొత్తం ప్రాజెక్ట్ బడ్జెట్ మొత్తం.
ఒక కొత్త ప్రాజెక్ట్ చేయడానికి.
Okay.
But we recovered it, we went into profits.
Wow!
We won Karnataka state award. I won the first best actress award for Konkani హిస్టరీలో, కొంకణి ఫిల్మ్స్లో అవార్డ్ సెరమనీ పెట్టలేదు ఎప్పుడు, ఒక హీరోయిన్కి బెస్ట్ యాక్ట్రెస్ అనేది రాలేదు. సో అలాంటి ఒక అవార్డ్స్ అనేది స్టార్ట్ చేసి ఫస్ట్ నాకే ఇచ్చారనమాట.
హిస్టరీ క్రియేట్ చేసావు అసలు.
History. So see, sometimes I think when you love what you do and you're sincerely doing something, rewards ఎక్కడి నుంచి వస్తాయి, ఏం వస్తాయి అనేది ఇంపార్టెంట్ కాదు.
హ్మ్.
వస్తే వస్తే, లేకపోతే లేదు. But along with the job satisfaction, everything comes along, everything follows.
కానీ బిఫోర్ this ఇంటర్వ్యూ అయితే నేను అనుకునింది ఏంటంటే, సో ఎస్తర్ గారికి ఒక ప్రాపర్ థియేట్రికల్ హిట్ అనేది కూడా ఎక్కడ లేదు అని అనుకుంటూ ఉన్నారు చాలామంది.
దాని గురించి చేసేదని కాదు.
బట్ అంతకంటే మించిన హిట్ అయితే ఉంది.
ఉంది. కన్నడలో కూడా ఒక సినిమా ఉంది which has completed 365 days in Karnataka, and I won even critics awards వచ్చింది నాకు, బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డ్ వచ్చింది.
wow! హ్మ్.
So but in a very different, అంటే నార్మల్లీ సక్సెస్ ఇక్కడ మార్కెట్లో ఎలా గేజ్ చేస్తారంటే ఒక పెద్ద హీరోతో చేస్తే లేదా ఒక పెద్ద బ్యానర్తో చేస్తే, అక్కడ పర్ఫార్మెన్స్ లేకపోయినా పర్లేదు, 2 minutes role అయినా పర్లేదు, జస్ట్ ఆ సినిమాలో కనిపించింది అనగానే సక్సెస్.
హ్మ్.
ఎవరిదో ఫేస్, నా జడ్జ్మెంట్ ఎలా అంటే, బీయింగ్ అన్ ఆర్టిస్ట్, పోస్టర్ మీద ఒకరి ఫేస్ ఉంది, ఆ ఫేస్ చూసుకుని అందరు థియేటర్కి వచ్చారు.
హ్మ్. యాహ్! హ్మ్.
ఆ సినిమాలో మీరు కూడా ఉన్నారు. ఆ సినిమా హిట్ అయింది మీ వల్ల కాదు, ఆ సినిమాకి రేపటి రోజు ఫ్లాప్ అయితే కూడా మీరు కారణం కాదు, హిట్ అయితే కూడా మీరు కారణం కాదు. You are just a part of a successful film.
హ్మ్.
You can't take credit of that.
Okay.
I will not take credit. No, Jaya Janaki Nayaka has created a world record.
హ్మ్.
It is the highest watched film, Guinness వరల్డ్లో వచ్చింది అది
యాహ్! అండ్ ఏంటంటే ఇన్ యూట్యూబ్‌లో కూడా so record breaking views highest.
highest. yes, అంతుంటే కూడా I don't take.
అది కూడా. హ్మ్.
నేను జయ జానకి నాయకలో ఉన్నానంటే అండ్ దానివల్ల నేను నా ప్రైజ్ ఎక్కువ చేస్తానంటే ఇది ఫూలిష్నెస్.
<laughs> ఆ!